जो तैंतीस कोटि देवी देवता हैं वो जी टू से आई एक सौ अट्ठानवे करोड़ साल पहले। एक सौ अट्ठानवे करोड़ साल पहले माना ब्रह्मांड का पहला परार्ध पूरा हो गया था, दूसरा परार्ध तो शुरू होने की तैयारी थी। तब ऑलमाइटी बेहद के विश्व के पीएम के साथ निराकार रूप में इस ब्रह्मांड में, हमारे ब्रह्मांड में आए थे। हमारा ब्रह्मांड तब अस्त व्यस्त था। तो उसी टाइम जो पहले परार्ध ब्रह्मा के पचास साल पहले, मतलब पहले परार्ध की जो देवता, असुर, मनुष्य ये सब अस्त व्यस्त नीचे बने थे और ब्रह्मांड में बहुत पावर लॉस था, ना के बराबर ब्रह्मांड जैसा लगता था, जैसे टूटा फूटा ब्रह्मांड ऐसा लगता था। तो आकर तुरंत जो ऑलमाइटी ने पहली रचना की जिसको बलराम कहा, उसको तुरंत ही बोला इस ब्रह्मांड को ठीक करो। उसको ड्यूटी दी ब्रह्मांड को ठीक करने की। उसने शिव ने अपने अंदर से शक्ति निकालकर शिव शक्ति का पाठ बजाया। एक सौ अट्ठानवे करोड़ साल पूरे ब्रह्मांड की संरचना की, मतलब संरक्षण किया एक सौ अट्ठानवे करोड़ साल। और वही एक सौ अट्ठानवे करोड़ साल से इस ब्रह्मांड को चला रहे थे शिव शक्ति बन के। फिर उन्होंने अपना एक शिव शक्ति ने मिलके एक रूप निकाला जो विष्णु का पार्ट बजा रहा था। अब ब्रह्मा का पार्ट जो तैंतीस कोटि देवता है जो जी टू से आए, उसी में से किसी एक ने ब्रह्मा का पार्ट बजाया। तो तैंतीस कोटि देवता भी जी टू से आए हैं। उन्होंने निराकारी परमधाम में आए, फिर आकारी नीचे आते गए और उन्होंने अपने अंदर से अनेक रूप निकाल के अनेक रचना की है। तैंतीस कोटि देवी देवताओं ने आकारी रूप में रहे तब बहुत रचना की है। तो तैंतीस कोटि देवी देवताओं की रचना की रचना की रचना की रचना मल्टीप्लाई होती गई।
బేహద్ ఆత్మిక పరివారమునకు, ఆత్మిక సోదరి సోదరులకు బాపూజీ దశరథ్ భాయ్ పటేల్ తెలుగు ఛానల్కు స్వాగతం. మనము ఈరోజు మరి బ్రహ్మాండంలోను, యూనివర్స్లోను, గెలాక్సీలోను బాపూజీ దేవతలు ఉన్నారు అని చెప్తూ ఉంటారు. ఈ బ్రహ్మాండంలో ముక్కోటి దేవతలు అనేవాళ్ళు. మరి ముప్పై మూడు కోట్ల దేవీ దేవతల గురించి వివరణ బాపూజీ బేహద్ జ్ఞానంలో మనకు బాపూజీ చెప్పడం జరిగింది. ఇంతకు వీరెవరు, ఎక్కడి నుంచి వచ్చారు, ఎలా వచ్చారు, ఎవరు రచించారు అనే విషయం గురించి మనం తెలుసుకుందాము. ఈ బ్రహ్మాండంలో దేవతలు అయితే మూడో లోకం స్వర్గలోకంలో ఉంటారు. వీళ్ళు పరం పురుషులే, సప్త ఋషుల ద్వారా రచించబడినటువంటి వాళ్ళే దిగుతూ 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 దేవతలుగా అయిపోయారు. ఇక ముప్పై మూడు కోట్ల దేవీ దేవతలు అంటే నూట తొంభై ఎనిమిది కోట్ల సంవత్సరాల క్రితం ఏదైతే బాపూజీ ఈ విశ్వ పరివర్తన కోసం ఈ యొక్క బ్రహ్మాండాన్ని ఎన్నుకున్నారు. మరి అప్పుడు ఇరవై ఒక్క వంశావళి ఆయనకి వంద కళల బ్రహ్మాండంలో వారికి డైరెక్షన్ ఇవ్వటం జరిగింది. అప్పుడు మరి ఇరవై ఒక్క వంశావళి రచయిత వంద కళల్లో ఉన్నటువంటి అక్కడికి పంపించటము జరిగింది. వంద కళల్లో ఉన్న గ్రేట్ గ్రేట్ యూనివర్స్ నుండి మరి వీళ్ళని క్రియేషన్ చేసి అప్పుడు పంపించారు. అంటే ఈ ముప్పై రెండు ముప్పై మూడు కోట్ల దేవీ దేవతల యొక్క క్రియేటరు గ్రేట్ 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 పరం మహాశివ్ జీ టూ. అంటే వాళ్ళు బ్రహ్మకు ఫస్ట్ పరార్థం గడిచిపోయిన తర్వాత, అనగా బ్రహ్మకు యాభై సంవత్సరాలు పూర్తయిన తర్వాత రెండవ పద పరార్థం అంటే అర్ధాయుష్ మొదలైనందుకు సిద్ధంగా ఉంది. అప్పుడు ఆల్మైటీ అథారిటీ బేహద్ విశ్వం యొక్క పిఎంతో పాటు ఒక విశేషమైన ఆత్మ బేహద్కే బేహద్దు పరం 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 మహాబ్రహ్మాండం నుండి ఒక సూపర్ ఆత్మను నిరాకారి రూపంలో మన బ్రహ్మాండంలోకి తీసుకొని ఇద్దరూ రావటం జరిగింది. ఆ సమయంలో మన బ్రహ్మాండము చాలా అస్తవ్యస్తంగా అయిపోయింది. మొదటి పరార్థంలోని దేవతలు మరి దానవులు మనుషులు అందరూ కూడా తమ ప్రధానమైపోయారు, అసురులైపోయారనే చెప్పవచ్చు. అస్తవ్యస్తంగా కిందకు వచ్చేశారు. పవర్ బాగా లాస్ అయిపోయినది, అసలు పవరే లేనట్టుగా అయిపోయింది. బ్రహ్మాండమంతా ముక్కలు ముక్కలుగా అయిపోయింది. ఆల్మైటీ వచ్చిన వెంటనే మొట్టమొదటగా బలరాం అనే ఒక స్పెషల్ ఆత్మను బాపూజీ అనగా ఆల్మైటీ అథారిటీ ఈ బ్రహ్మాండానికి వచ్చిన తర్వాత రచన చేసి ఈ బ్రహ్మాండంను సరిచేయమని డ్యూటీ ఇచ్చారు. ఆ బలరాం అంటే ఫస్ట్ రామ్, బలమైన శక్తిశాలి ఆత్మ అని అర్థం. త్రేతాయుగంలో బలరాముడు కాదండి, ఇక్కడ ఆల్మైటీ అథారిటీ యొక్క అంశ రచన. బాపూజీ వెంటనే తన నుండి శివశక్తిని రచన చేసి మన బ్రహ్మాండం యొక్క శివశక్తి పాత్రను పోషించారు. బలరాం బాపూజీ వెంటనే తన నుండి ఒక శక్తిని, ఒక రూపాన్ని రచన చేసి ఈ బ్రహ్మాండం యొక్క శివశక్తి యొక్క పాత్రని పోషించారు, పోషించమని చెప్పారు. నూట తొంభై ఎనిమిది కోట్ల సంవత్సరాల వరకు మన బ్రహ్మాండం రక్షణ చేశారు. అయితే నూట తొంభై ఎనిమిది కోట్ల సంవత్సరాల నుండి శివశక్తులే మన బ్రహ్మాండాన్ని నడిపిస్తూ ఉన్నారు. బలరాం బాపూజీ ఆత్మ రచన చేసిన ఈ శివశక్తులిద్దరూ, శివుడు శక్తులు ఇద్దరు కలిసి ఒక రూపాన్ని రచన చేశారు. ఆ రూపమే విష్ణు యొక్క పాత్రని పోషించటం జరిగింది. జీటు నుండి వచ్చిన ముప్పై మూడు కోట్ల దేవీ దేవతల నుండి ఒకరు బ్రహ్మదేవుని పాత్రను కూడా పోషించారు. ఈ ముప్పై మూడు కోట్ల దేవీ దేవతలు నిరాకారి రూపంలో మన పరంధామంలో కూడా వచ్చారు. తర్వాత ఆకారి రూపంలో కూడా వచ్చారు. ఆకారి రూపం నుండి అనేక రూపాలను తీసి అనేక రచన కూడా చేశారు. ముప్పై మూడు కోట్ల దేవీ దేవతలు ఆకారి రూపంలో ఉన్నప్పుడు చాలా చాలా రచన చేసుకుంటూ వచ్చారు. ముప్పై మూడు కోట్ల దేవీ దేవతల రచనకు రచన రచనకు రచన రచనకు రచన చేస్తూ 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 మల్టిపుల్ రచన చేయటం జరిగింది. ఇలాగా రచన చేస్తూ చేస్తూ ఉన్న కారణం వల్ల వీళ్ళు చాలా బలహీనమైపోయారు. బలహీనమైపోయిన కారణం వల్ల అనంత అనంత బ్రహ్మాండాల్లో కూడా వీళ్ళు వెళ్ళిపోవడం జరిగింది. ఇంకా అనంత అనంత గెలాక్సీల్లో కూడా ఉన్నటువంటి ఆత్మలు ఉన్నారు. ఇక పలు ఇతర తత్వాలు ఇతరుని కూడా వీళ్ళు పరివర్తన చేయటం జరిగింది. కాబట్టి ఇప్పుడు మరి ముప్పై మూడు కోట్ల దేవతల యొక్క విశేషత మీకు తెలిసే ఉంటుంది కదా. ఇంకొక విషయం, బాపూజీ కూడా వంద కళల బ్రహ్మాండంలో కూడా మరి దేవతలు రచన జరిగింది. వీళ్ళు ముప్పై మూడు ప్లస్ ముప్పై మూడు అరవై ఆరు కోట్లుగా లైటు మైటుగా డివైడ్ అయ్యారు. అంటే వంద కళల బ్రహ్మాండంలో కూడా ఉన్నారు అరవై ఆరు కోట్ల దేవీ దేవతలు. ఈ ముప్పై మూడు కోట్ల దేవతలు మన మన వంద కళల బ్రహ్మాండంలో జీ టూ నుండి నిరాకారి రూపంలో రచన చేయటము, మరి దేవీ దేవతల రూపంలో పరంధామంలోకి వచ్చారు. ఆకారి రూపంలో మన పరంధామంలోకి వచ్చారు. ఆకారి రూపంలో కిందకు దిగారు. ఆకారి రూపం నుండి తన నుండి అనేక రూపాలను తీసి రచన చేయటం జరిగింది. ఇది కొంచెం కన్ఫ్యూజన్గా ఉన్నది అనుకుంటున్నారు, కానీ ఫస్ట్ నుంచి కోర్సు బాపూజీ చెప్పింది వింటూ ఉంటే మీకు పూర్తిగా అవగాహన అవుతుంది. దీనికోసం కోర్సు ఏదైతే ఉందో అది వినండి. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. బేహద్ కే బేహద్ పరం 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 మహాశాంతి హే, మహాశాంతి హే, మహాశాంతి హే. నమస్తే. Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మీరు గంట సింబల్ని ప్రెస్ చేస్తే నోటిఫికేషన్ రూపంలో బాపూజీ పంపించేటువంటి అప్లోడ్ చేసే వీడియోలు మీ మొబైల్కి తప్పకుండా వస్తాయి. ప్లేలిస్ట్లోకి వెళ్ళి స్టెప్ వైజ్గా మీరు టాపిక్ పైన హెడ్డింగ్ ఏది తెలుసుకోవాలనుకుంటే అది కనుక టైప్ చేస్తే ఆ టాపిక్ తెలుగు ఛానల్ నుండి మీకు రావటం జరుగుతుంది. నమస్తే. ద పరం మహా శాంతి.